అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రానికి హానికరంగా తయారైనటువంటి ఆ రోతనాడు బూతు జ్యోతిలో ఎటువంటి విషపూరితమైనటువంటి వార్తల్ని ప్రచురించి ప్రజల మెదడులోకి విషాన్ని ఎక్కించేటటువంటి కార్యక్రమం చేస్తారో మీరందరూ చూస్తూనే ఉన్నారు. ఈరోజు కూడా అలాంటివే రాశారు. అవేంటో ఒక్కసారి చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఈరోజు ప్రధానమంత్రి మోడీ గారిని తీసుకొని వస్తున్నారు. ఏం లేదు, పనేం లేదు, మోడీ గారికి పెద్దగా పని లేదు, చంద్రబాబు నాయుడు గారికి అంత పెద్ద అంటే పెద్ద పని లేదు. జీఎస్టీని తగ్గించేశారంట, దాన్ని పెద్ద వార్తగా. ఇప్పుడు దాకా 55 లక్షల కోట్ల రూపాయలు జీఎస్టీ వసూళ్ల పేరుతో ఏదైతే దేశవ్యాప్తంగా ప్రజల మీద మోపినటువంటిది మీకు తెలుసు. దాంట్లో కొద్దిగా తగ్గించారు. ఇది ఎట్లా అంటే, సరే ఎంతో కొంత తగ్గించారు కాబట్టి స్వాగతిద్దాం. ఇప్పుడు ప్రజల నెత్తిన మొన్నటిదాకా 100 రూపాయల భారం పడింది అనుకోండి, ఇప్పుడు ఒక 10 పైసలు తగ్గించి లేదంటే 1 రూపాయి తగ్గించి 99 రూపాయల భారం వేశారనుకోండి, 1 రూపాయి తగ్గింది కాబట్టి తగ్గిందని అనాలిగా. ఇట్లానే ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు మన కరెంటు బిల్లులు ఏదైతే 40% పెంచి 13% తగ్గించాడు. అంటే 400 రూపాయలు పెంచి 130 రూపాయలు తగ్గించాడు. ఇంకా 270 రూపాయలు నెల నెల అదనంగా పడుతున్నట్లు లెక్క. సో సేమ్ ఇప్పుడు కూడా అంటే సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పేరుతో ఓ పెద్ద భారీ బహిరంగ సభ నిర్వహిస్తూ ఉన్నారు. ఎంతమందితో? 3 లక్షల మందితో, 7,000 బస్సులంట. 3 లక్షల మందితో ప్రభుత్వ ధనం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ధనంతో జీఎస్టీ 2.0 సంస్కరణల ఉత్సవ కార్యక్రమంలో అభివృద్ధి కార్యక్రమాల కోసం కర్నూలు జిల్లా ఆంధ్రప్రదేశ్కి వచ్చేస్తున్న నరేంద్ర మోడీ గారికి చంద్రబాబు నాయుడికి స్వాగతం అంటే పెద్ద పేపర్ యాడ్లు. దాంట్లో సుప్రీంకోర్టు రూల్స్కు విరుద్ధంగా ఏదైతే మంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్ ఫోటోలు వేయటం, ఇది ప్రతిసారి రాజ్యాంగ ఉల్లంఘన పాల్పడుతుంది. అదే సుప్రీంకోర్టు నియమాలకు ఉల్లంఘన, నియమాలు పాటించట్లేదు అనేది వాస్తవం. దీంట్లో పెద్ద చూడండి, జీఎస్టీ 2.0 సంబరం, ప్రధానమంత్రి మోడీ ముఖ్య అతిథిగా నేడు కర్నూలులో భారీ బహిరంగ సభ. కేంద్రం ప్రవేశపెట్టిన జీఎస్టీ 2.0 సంస్కరణలు చెప్పేందుకు కర్నూలు నగరం ముస్తాబైంది అని ఈనాడు. కడప జిల్లా కొప్పర్తి, కర్నూలు జిల్లాలో ఓర్వకల్లుకు సంబంధించిన దాంట్లో శంకుస్థాపనలు ఏదో చేస్తున్నారని. అసలు ఈ రెండు తీసుకొని వచ్చింది ఎవరు? కొప్పర్తి ఇండస్ట్రియల్ కారిడార్ కానీ లేదంటే ఓర్వకల్లు ఇండస్ట్రియల్ కారిడార్ కానీ జగన్మోహన్ రెడ్డి అనేటటువంటి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఏదైతే ఆ కారిడార్లు తీసుకొని వచ్చాడు, కొప్పర్తి కడప జిల్లాలో కొప్పర్తి, కర్నూలు జిల్లాలో ఓర్వకల్లు. ఇది రాయాలి కదా మీరు. Modi @AP, AP ఇప్పుడు ట్రెండింగ్ అంట. మంగళవారం గూగుల్తో ఒప్పందంతో జాతీయ అంతర్జాతీయ దృష్టి ఆకర్షించింది. ఇప్పుడు నరేంద్ర మోడీ వస్తున్నాడు కాబట్టి ఇంక దేశ స్థాయి ఆకర్షించిందంట. నిజంగా ఏపీ ట్రెండింగ్లోకి వెళ్ళింది. ఎంసీ బ్రాంది, అదేవిధంగా ఎంసీ విస్కీ అంటే ఏంది, మొలకల చెరువు బ్రాండ్ అని. ఐబీ ఇంపీరియల్ బ్లూని మామూలుగా అయితే ఇబ్రహీంపట్నం అయింది. కల్తీ లిక్కర్కి ఏపీ బ్రాండ్ అయింది. ఏపీ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ట్రెండింగ్ ఉంది. మొలకల చెరువు ఏదైతే, అదేవిధంగా ఇబ్రహీంపట్నం, కల్తీ మద్యం, చంద్రబాబు నాయుడు గారు 5,280 కోట్లు ఆయన ప్రభుత్వంలోనే ఏ విధంగా ఈ కల్తీ మద్యం అనేది ఒక ఏడాది కాలంలో 48 కోట్ల క్వార్టర్ బాటిల్ని ఏదైతే ప్రజలకి తాగిపించారనేది ఏపీ నిజంగా ట్రెండింగ్లోకి వెళ్ళింది. ఏపీ ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్లో ట్రెండింగ్ కాదు, మొలకల చెరువు ఇబ్రహీంపట్నంతో ట్రెండింగ్కి వెళ్ళింది, అది రాయండి మీ వార్త. ఇది ఎలా పబ్లిసిటీ వీళ్ళు చేసుకుంటారంటే, విషయం చేయాల దగ్గర అంతా వీక్ కాబట్టి పబ్లిసిటీ పీక్లో ఎప్పుడూ ఉంటుంది. ఆ పబ్లిసిటీ పీక్ ఇవ్వడానికి వందల కోట్లు ఏదైతే యాడ్స్ రూపంలో తగలేస్తారనేది కూడా వాస్తవం. చంద్రబాబు నాయుడు పబ్లిసిటీలో చాలా పీక్ అంటే నారా లోకేష్ ఈ మధ్య పాప దానికోసం ప్రత్యేకంగా టీముని పెట్టుకున్నాడు. ఏది తండ్రికి మించి కొడుకు పబ్లిసిటీ ఇచ్చుకోవడానికి. అసలు ఏంటో వార్త ఏంటో వీళ్ళు రాసేదంటే అక్కడ చూడండి, పెద్ద బ్యానర్ ఐటెంలు, వైజాగ్ పేరులో గూగుల్, ఏది చివరిన వైజాగ్ ఉంటుంది కదా, జీని గూగుల్, చంద్రబాబు పోస్ట్ వైరల్, వైజాగ్ను గూగుల్ను కలుపుతూ సీఎం పంచుకున్న పోస్టర్, గూగుల్ రాకతో ప్రపంచం చూపు ఆంధ్ర వైపు, మాది డబుల్ ఇంజన్ బుల్లెట్ ట్రైన్ సర్కార్. అవును, మీ డబుల్ ఇంజనే, ఒకటేమో మొలకల చెరువు, ఇంకోటేమో ఇబ్రహీంపట్నం, రెండు ఇంజన్లు కలిపి రాష్ట్రం అంతా మద్యం బారిస్తున్నారు కదా, డబుల్ ఇంజన్ సర్కారు. మొలకల చెరువు ఇబ్రహీంపట్నం మిక్సింగ్ సర్కారు మీది. సిగ్గు శరం ఉండాలి చెప్పుకోవడానికి. మెడికల్ కాలేజీల నుంచి బయటకు రాలేదు, ఆస్తులను ప్రైవేట్ కాలేజీకి అప్పగించలేదు. మెడికల్ కాలేజీలు అంటే ప్రైవేట్ పరం చేయట్లేదంట, మరి ఎవరికి ఇస్తున్నారు ప్రైవేట్ పరం చేయకుండా? గూగుల్ రాకతో ప్రపంచం చూపంతా ఆంధ్ర వైపు వెళ్తుందంట. మొలకల చెరువు ఇబ్రహీంపట్నం బ్రాండ్తో ప్రపంచం చూపంతా ఆంధ్ర వైపు వచ్చింది. సిగ్గు శరం లేదు. కల్తీ మద్యాన్ని నమ్మి మనుషుల ప్రాణాలు తీస్తా మళ్ళీ సిగ్గు లేకుండా ఏదో ఇది అయిపోతుందని. ఒక డేటా సెంటర్ వస్తే 200 మందికి ఉద్యోగాలు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అదే డేటా సెంటర్తో ఉద్యోగాలతో పాటు IT ఉద్యోగాలు 25,000 తీసుకురావాలి కదా, తీసుకున్నటువంటి చర్యలు ఇప్పుడేమైనాయి ఆ ఉద్యోగాలు? ఊరకు పబ్లిసిటీ 1,00,000 కోట్లు పెట్టుబడి వచ్చేస్తుంది, 200 మందికే ఉద్యోగాలు వస్తున్నాయి, ప్రపంచం అంతా చూస్తుంది. ఎందుకు? ఈ ప్రపంచంలో కొన్ని దేశాలు అయితే డేటా సెంటర్లు పెట్టడానికి ఇదేది కంప్లీట్గా డేటా సెంటర్లు వద్దని చెప్పి చట్టాలు తీసుకుని వచ్చినాయి. కానీ మనమేమో ఇక్కడికి రమ్మని చెప్పి ఆహ్వానిస్తున్నామంట. దీంట్లో అంటే రాక ప్రపంచం అంతా ఇది ఆంధ్ర వైపు చూస్తుందంట గూగుల్ రాకతో. అవును, మొత్తం మొలకల చెరువు ఇబ్రహీంపట్నం రాకతో మొత్తం చూస్తుంది ఆంధ్ర వైపే. అభివృద్ధి వికేంద్రీకరణే లక్ష్యం. జగన్మోహన్ రెడ్డి గారు 100 సార్లు చెప్పాడు ఇదే అభివృద్ధి వికేంద్రీకరణ గురించి. అప్పుడు మీరు వ్యతిరేకించారు, అమ్మో అన్నీ తీసుకెళ్ళి అమరావతిలో పెట్టాలని. ఉత్తరాంధ్ర భారీ పెట్టుబడులు అంట. ఇప్పుడు ఈ డేటా సెంటర్తో 1,88,000 మందికి ఉద్యోగాలు వస్తాయంట. ఎక్కడి నుంచి వస్తాయి? ఏ ఉద్యోగాలు వస్తాయి? శ్వేతపత్రం రిలీజ్ చేయండి. సొల్లు కబుర్లు వద్దు నారా లోకేష్, మీ తండ్రికి మించిన సొల్లు కబుర్లు చెప్పొద్దు దయచేసి. వైసీపీతో రాష్ట్రానికి హానికరం అంట. బెంగళూరులో ఉంటాను జగన్ రాష్ట్రానికి అవసరమో కాదో ప్రజలు నిర్ణయిస్తారంట. నువ్వు నీ బాబు ఎక్కడ ఉంటున్నారు? మీ బాబు నువ్వు ఏడుంటున్నారు? జూబ్లీహిల్స్ కొంపలో ఉంటున్నారు. లెగితే స్పెషల్ ఫ్లైట్, దిగితే చాపరు. మీ ఉప ముఖ్యమంత్రి ఏడుంటున్నాడు? ఇప్పుడు 125 సార్లు హైదరాబాదు. మీ ఎవరు హానికరం సమాజానికి? నువ్వు, మీ బాబు, మీ తెలుగుదేశం పార్టీ హానికరం. ఈ కూటమి ప్రభుత్వం పోతే రాష్ట్రానికి పట్టినటువంటి దరిద్రం పోతుంది. ఇది కదా చెప్పాల్సింది.
ఒక పక్క కల్తీ మద్యం, ఒక పక్క రైతులకు యూరియా అందదు, రైతులకు గిట్టుబాటు ధర ఉండదు, ఒక్కరికంటే ఒక సంక్షేమ పథకాలు ఉండదు, రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్య, ఆడపిల్లలు బయటికి వెళ్తే మళ్ళీ తిరిగి వస్తారని గ్యారంటీ లేదు, స్కూల్కి వెళ్ళిన పిల్లల్ని అత్యాచారాలు చేసి హత్యలు చేసి చంపుతుంటే ఇప్పటికీ శవాలు దొరకవు. ఎవరిది హానికరమైనటువంటి పార్టీ, ఎవరిది హానికరమైన ప్రభుత్వం? 2 పత్రికలు, ఒక 10 శాటిలైట్ ఛానల్, ఒక 500 యూట్యూబ్ ఛానల్ ఉన్నాయి కాబట్టి మీరు నీ అమ్మ అని తిట్టినా కూడా అమ్మ అని రాసేటటువంటి పత్రికలు, మేము అమ్మ అంటే నీ అమ్మ అని రాసేటటువంటి ఆమె పత్రికలు ఉన్నాయి కాబట్టి ఏదో ఏది చేసినా కూడా ప్రజలకి అదే ఏది మనం అన్నా కూడా ప్రజలకి మన పబ్లిసిటీ చేసుకోవడానికి ఉంటుందంటే కాదు. ఈరోజు ఉన్నటువంటి సోషల్ మీడియా యుగంలో మీరేంటి, మీరు చేస్తున్న కథ ఏంది ప్రజలందరికీ తెలుసు. గూగుల్ కోసం ఎంతో కృషి చేశాడంట ఈయనే. అదానీ డేటా సెంటర్ కోసం జగన్మోహన్ రెడ్డి గారు కృషి చేశారు. అదానీ డేటా సెంటర్ వస్తా అంటే 25,000 ఉద్యోగాలు కూడా ఇస్తానంటేనే పెడతామన్నారు. ఇది రాయాల్సినటువంటి. విశాఖలో మరిన్ని డేటా సెంటర్లు అంట. మీకు ఏదో రాష్ట్రాన్ని మీరు ఏదో చేయడానికి నిన్న విద్యుత్ ఛార్జీలు తగ్గించి చూపించారంట. ఏది నారలో విద్యుత్ ఛార్జీలు తగ్గించారా? ఇందాక చెప్పాను కదా, అదే 400 పెంచి 130 తగ్గించినట్టు అయింది. ఇంకా 2700 బాగుతూనే ఉన్నారు కదా. గూగుల్ రాక వెనక ప్రపంచం అంతా భారత్లో ఇంత పెట్టుబడి ఎలా సాధ్యమని చర్చించుకుంటున్నారంట. అసలు ఎలా ఆంధ్రప్రదేశ్కి ఇంత పెట్టుబడులు వచ్చినాయి, చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి కృషి ఏంటని మొత్తం అంట కింద మీద పడి దొరులుతూ చర్చించుకుంటున్నారంట. మీరు మీ బతుకులు ఇంకా మీరు రాయటానికి. అభివృద్ధి వికేంద్రీకరణ లక్ష్యం జగన్ గారు చెప్పింది అదే కదా నాయన. మీ కోడిగుడ్డు మంత్రికి ఏం తెలుసు, కొందరు గూగుల్ రాష్ట్రాన్ని రాకుండా వాళ్ళకి మెయిల్స్ పెట్టారంట. ఇదే నారా లోకేష్ గారు సవాలు విసురుతా ఉన్నా, మీరు కానీ మగాళ్ళు అయితే ఎవడు మెయిల్స్ పెట్టారో బయట దీన్ని. సింగపూర్ ప్రభుత్వాన్ని కూడా అప్పుడు మెయిల్స్ పెట్టారని చెప్పి ఇదే తప్పుడు ప్రచారం చేశారు కదా. ఆయన పెట్టుంటాడు మీ ఎవరు చిలకలూరుపేటలో మీ బాధితుడు ఎవరైతే మురళి ఎవరు ఉన్నారు కదా, మీరు ఆయన దగ్గర డబ్బులు వసూలు చేశారు, మీ అపాయింట్మెంట్ కోసం డబ్బులు తీసుకున్నారు. ఆయన అక్కడ ఏదో ఒక ఇదేంటి ఏదో ఒకటి మాలో ఏదో కట్టాడు కదా, కడితే దానికి సంబంధించి మీరంతా దాన్ని కబ్జా చేయాలని చూస్తున్నారు. ఆయన ఏమైనా మెయిల్ పెట్టాడేమో, ఈ రాష్ట్రంలో అడుగు తినిపోతున్నారు. ముందు దానికి సమాధానం చెప్పండి. బెల్ట్ షాపులు నడిపే వారిపై పీడీ యాక్ట్ తెరవాలి. వా, మంచి కామెడీ డైలాగ్ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మాట్లాడింది. మద్యం బెల్ట్ షాపులు నడిపే వారిపై పీడీ యాక్ట్ తెరవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులను ఆదేశించారు. ఇది చాలాసార్లు ఆదేశించాడు ఈ 16 నెలల్లో. బెల్ట్ షాపులు నడిపేది ఏ పార్టీ వారైనా వదిలిపెట్టేది లేదన్నారు. ఆడబిడ్డలపై కన్నెత్తి ఎవడైనా చూస్తే ఎంతటి వారైనా వదిలేది లేదు, అదే ఆఖరి రోజు. 16 నెలలుగా ఇదే మాట. అదేవిధంగా మద్యం బెల్ట్ షాపులు తయారు చేసేవాడు, నాటుసారా తయారు చేసేవాడు ఎవరినైనా వదిలేదు, ఇది ఆఖరి రోజు. అదే ఈరోజు చూడండి, బెల్ట్ షాపులు నడిపేవాడిని ఎవరినైనా వదిలేదు, ఎవరినైనా ఎంతటి వాడినైనా వదిలేదు లేదు. ఒక్క తంబాలపల్లిలో 1000 ఉన్నాయి, లక్షగా బెల్ట్ షాపులకు పైగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాయి. ఏం చర్యలు తీసుకున్నారు చంద్రబాబు నాయుడు గారు? ఇప్పుడు నిన్న క్యూఆర్ స్కాన్ అంటున్నారు కదా, క్యూఆర్ కోడ్ స్కాన్ చేయాలని. ఎంతకాలం క్యూఆర్ కోడ్ లేకుండా నమ్మారనే కదా దానికి అర్థం. 16 నెలలుగా నకిలీ మద్యాన్ని అమ్మారనే కదా దానికి అర్థం. వైకాపా హయాంలో రాష్ట్రంలో విచ్చలవిడిగా బెల్ట్ దుకాణాలు ఏర్పాటు చేసి ఏర్లై పారించారంట. సిగ్గుండాలి చెప్పడానికి. నీ హయాంలో 45,000 బెల్ట్ షాపులు ఉంటే మేము వచ్చినాక ఒక్క బెల్ట్ షాప్ కూడా లేకుండా చర్యలు తీసుకున్నాం.
ఒక్క బెల్ట్ షాప్ లేదు మేము అధికారంలో ఉన్నారు. ఈరోజు నువ్వు 1,00,000 బెల్ట్ షాపులు నడుపుతా ఉన్నావు. బెల్ట్ తీస్తావా? నువ్వు మగాడివైతే బెల్ట్ షాపులను ఆపి, మగాడివైతే చంద్రబాబు నాయుడు గారు ఓపెన్ ఛాలెంజ్ చేస్తా ఉన్నావు. బెల్ట్ షాపులను వేలం వేస్తున్నారు, నీ పత్రికల్లో వస్తున్నాయి. ఏం చర్యలు తీసుకున్నావు? 9 లక్షలకి 10 లక్షలకి బెల్ట్ షాపులను వేలం వేసి ఓపెన్గానే ఆక్షన్ వేసుకొని పాడుకుంటుంటే నువ్వు ఒక ముఖ్యమంత్రిగా అసలు ఈ రాష్ట్రంలో ఉన్నావా? మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారి మీద నెట్టడం, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మీద నెట్టడం, ఏదన్నా మంచి జరిగితేనేమో ఆ మంచి అంతా నీ అకౌంట్లో వేసుకోవటం, జగన్ గారి డేటా సెంటర్ నీ అకౌంట్లో వేసుకుంటావు, ఆ అమ్మఒడికి పేరు మార్చుకుంటావు తల్లికి వందనం అని, రైతు భరోసాకి అన్నదాసుఖం అని పేరు మార్చుకుంటావు, వాహనమిత్రకు ఆటో వాళ్ళని పేరు మార్చుకుంటావు, ఎవడికో పుట్టిన బిడ్డకు మీ మీ ప్రభుత్వం తండ్రి అని చెప్పుకుంటుంది సిగ్గు లేకుండా. అదే ఎక్కడ చర్య జరిగితే తీసుకెళ్ళి అన్ని జగన్మోహన్ రెడ్డి గారి మీద వేయటం. సిగ్గుండాలి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడటానికి. సొంత ఫోన్ నెంబర్ ఇవ్వని జగన్ సిబిఐకి వేరే నెంబర్ సమర్పించి ఐరోపాకు ఆయన పర్యటన అనుమతి రద్దు చేయాలంటే కోర్టును అభ్యర్థించిన అధికారులు. ఏ అధికారులు? సిబిఐ అధికారులా? అవునా? ఎంత కామెడీయా మరి? సిబిఐ ఎంత కామెడీ అయిపోయిందా? అక్రమాస్తుల కేసులో నిందితుడు వైకాపా అధ్యక్షుడు వైఎస్ జగన్ సిబిఐకి తన సొంత ఫోన్ నెంబర్ ఇవ్వకుండా విదేశీ పర్యటనకు వెళ్ళినట్టు వెలుగులోకి వచ్చింది. ఆయన ఫోన్ నెంబర్ లేదు కదా నాయన, ఏం ఫోన్ నెంబర్ ఇస్తాడు? ఆయనతో పాటు ఎవరు తెలితే వాళ్ళు ఇస్తారు, లేదంటే ఆయన పర్సనల్ వాళ్ళ పిఏదో ఎవరిదో ఇస్తారు. ఇప్పుడు కొత్తగా వెళ్ళలేదు కదా ఆయన, ఏమి అనేక సార్లు వెళ్ళాడు కదా, సంవత్సరంలో ఒకసారైనా వెళ్తానే ఉన్నాడు కదా లండన్ పర్యటనకి. ఇదేంది మీ కామెడీ ఏంది? సిబిఐ కామెడీ చూస్తే నవ్వురాట్లు. దీన్ని మళ్ళీ ఈనాడు పెద్ద ఐటమ్ అనమాట. అనుమతి రద్దు చేయాలంటూ సిబిఐ కోర్టును అధికారులు ఆశ్రయించారు. షరతుల ప్రకారం ఫోన్ నెంబర్ సమర్పించకపోవడంపై కౌంటర్ దాఖలు చేయాలని జగన్ తరపు న్యాయవాది జి అశోక్ రెడ్డిని ఆదేశించారు. ఆయన కౌంటర్ దాఖలు చేశాక మెమోపై గురువారం కోర్టు విచారణ చేపడుతుంది. సో ఇవాళగా తొందరగా చేపట్టుంది, తొందరగా రద్దు చేసేయండి. ఏంది పనికి మాలిన వార్తలు తప్ప. సిబిఐలో జగన్ గారు నిజంగా అక్రమాస్తుల కేసు ఉంటే ఏమి తేల్చండి అయ్యా బాబు, 11 ఏళ్ళు అయింది కదా, విచారణ చేయండి. మీరు పెట్టిందే తప్పుడు కేసు, ఇంకా దొంగలు, మీ సిబిఐలు దొంగలాగా దొరికిపోయారు. మళ్ళీ మీరు ఇప్పుడు ఫోన్ నెంబర్ ఇవ్వలేదు, ఇదో పెద్ద వార్త ఈనాడు దాన్ని మళ్ళీ రాయటం, రైతులకు ఈరా దొరకట్లా, అది పెద్ద వార్త రాయరు. రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్య అవి వార్తలు రాయరు. పనికి మాలిన పనికి రానటువంటి వార్తల్ని ఏదో రాసేసి దీన్ని పెద్ద మళ్ళీ వీళ్ళు వీడియోలు ఈ కథ ఇవన్నీ చేసి రాష్ట్రంలో ఏం సమస్య లేదు, ఏదో సమస్య అంట, ఆయన ఫోన్ నెంబర్ ఇవ్వలేదంట, ఫోన్ చేయండి లేకపోతే ఎవరున్నారు పక్కన. ఏంది ఇది అసలు వార్త? ఇలా ఉంటాయండి వీళ్ళకి. వచ్చే నెల నుంచి క్షేత్రస్థాయికి చంద్రబాబు నాయుడు గారు పర్యటిస్తారంట, పథకాల అమలును పరిశీలిస్తారంట. ఏమన్నా పథకాలు తీసుకుని వస్తేగా మీరు పరిశీలించడానికి ఏముందని పరిశీలిస్తారు? ఇప్పుడు వరకు తల్లికి వందనం అన్నారు, ఇంకా 2.5 లక్షల మందికి డబ్బులు పడలా, ఒక 20 లక్షల మందికి ఆల్రెడీ ఎగ్గొట్టారు. ఇది ఇంకా 2.5 లక్షల మంది పడలా, రోజు వెయిటింగ్. గూగుల్ డేటా సెంటర్ రావడంతో మోడీ చొరవ. అదేంది లోకేష్ చొరవ అన్నావు కదా ఇందాక, ఓహో లోపలికి వెళ్ళినా లోకేష్, మెయిన్ హెడ్డింగ్ వచ్చి మోడీ చొరవ, లోపలికి వెళ్తే లోకేష్ చొరవ అంట. గూగుల్ విశాఖపట్నం అంటే మంత్రి లోకేష్ ప్రధాన పాత్ర, పైనేమో గూగుల్ డేటా సెంటర్ రావడంలో మోడీ చొరవ అంట. అదానీ చొరవ అని చెప్పు, అదానీకి సంబంధించిన డేటా సెంటర్ జగన్మోహన్ రెడ్డి గారు ఆధ్వర్యంలో వచ్చిందని చెప్తే బాగుంటుంది కదా.
వైకాపా ప్రభుత్వం రాయలసీమలో సాగునీటి ప్రాజెక్టులకు 2000 కోట్లు ఖర్చు చేయలేదు, మేము అసలు లక్షల కోట్లు ఖర్చు చేసేస్తున్నామంట. గండికోట పర్యాటక ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తున్నామంట. అందుకనే ఆడ మర్డర్లు జరుగుతున్నాయి నువ్వు అభివృద్ధి చేస్తేనే. గూగుల్ సంస్థకి ఏపీకి తీసుకురావడంలో చంద్రబాబు, లోకేష్ కృషిని ఈ సందర్భంగా నేతలందరూ ప్రశంసించారంట. ఒకళ్ళనొకళ్ళు పొగుడుకోవటం, పబ్లిసిటీ, వందల కోట్లు పబ్లిసిటీకి తగలేయటం. నువ్వు ఇంద్రుడు అంటే కాదు కాదు నువ్వు ఇంద్రుడు కాదు కాదు నువ్వు చంద్రుడు, నువ్వు దేవుడివి, మీరంతా మూర్ఖులు. అది కూడా మాట్లాడతారు రేపు పొద్దున. వైకాపా తప్పులు సరిచేయడానికి చాలా సమయం పడుతుంది, గూగుల్ డేటా సెంటర్తో ఉద్యోగాలు రావని, పర్యావరణం దెబ్బతిందని ప్రచారం చేస్తున్నారంట. ఎవరు ప్రచారం చేసేది ఏమైనా ఉన్న వాస్తవాలు ఉంటే వాస్తవాలు మాట్లాడుకుంటారు అనలిస్టులు, ఎవరు దానికి సంబంధించి మేధావులు. సో దీనికి పెద్ద నువ్వు రాద్ధాంతంలాగా ఏం లేదండి, వీళ్ళు చేసేది ఏముండదు, పబ్లిసిటీ మాత్రం విపరీతంగా ఉంటుంది. చెప్పాను ఆ డేటా సెంటర్తో 200 ఉద్యోగాలు మాత్రమే వస్తాయి. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఆ డేటా సెంటర్తో 200 ఉద్యోగాలతో పాటు 25,000 IT ఉద్యోగాల కోసం కృషి చేశాడు. ఇప్పుడు దీన్ని వాళ్ళు గాలికి వదిలేశారు. ఇంతే సింపుల్ పాయింట్. సోషల్ మీడియాలో హద్దు మీరితే జైలే, రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసినా పోస్టులు పెట్టినా చర్యలు డీజీపీ. ఎవరు? ఆంధ్రప్రదేశ్ డీజీపీ ఉన్నారా మన రాష్ట్రానికి డీజీపీ? ఏం పేరు? ఏం పేరు? ఓ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా గారా? ఇది నాకు తెలిసి రెండోసారి ప్రెస్ మీట్. మొన్న రోజు వచ్చాడు. ఇప్పుడు విశాఖపట్నం జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్నప్పుడు వచ్చి హద్దు మీరితే గీత దాటితే చర్యలు తీసుకుంటా అన్నాడు. ఆ దారిలో గీతలే కనపడకుండా మొత్తం జనాలు ఉన్నారు. మళ్ళీ ఈయన ఇప్పుడు సోషల్ మీడియాలో హద్దు మీరితే జైలు శిక్ష వేస్తాడంట. ఎవరు? డీజీపీ గారి స్టేట్మెంట్. సోషల్ మీడియాలో హద్దు మీరితే జైలు శిక్ష వేస్తారు. ఓకే, మెయిన్ మీడియాలో మీరితే బరి తెగించినటువంటి గాలి మీడియా ఇష్టం వచ్చినట్టు రాస్తుంటే, మీ పోలీసులు బరి తెగించి పత్యాపారాలు చేస్తుంటే మిస్టర్ డీజీపీ సూటిగా అడుగుతా ఉన్నా, మిస్టర్ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా మిమ్మల్ని అడుగుతా ఉన్నాం, ఏమయ్యా మీ పోలీసులు బరి తెగించి పత్యాపారాలు చేస్తుంటే మీరు ఏం చేస్తున్నారు, ఏం చర్యలు తీసుకుంటున్నారు? హైకోర్టు మిమ్మల్ని మొట్టికాయలు వేస్తుంటే ముందు మిమ్మల్ని కదా తీసుకెళ్ళి బొక్కలో పెట్టాల్సింది. ఊరక కామెడీలు డైలాగులు వాడద్దు. అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు, కూటమి పార్టీ వాళ్ళు ఏది పెట్టినా హాయ్ పెట్టేయండి పెట్టేయండి పెట్టేయండి, ఏది పెట్టినా తిట్టేయండి తిట్టేయండి తిట్టేయండి, వాళ్ళ అమ్మ లెక్కల బూతులు తిట్టినా ఓకే. ఏమయ్యా డీజీపీ, మీరు తెలుగుదేశానికి డీజీపీయా రాష్ట్రానికి డీజీపీయా? అసలు నువ్వు డీజీపీ ఉన్నావని నీకన్నా తెలుసా ఎప్పుడన్నా? చంద్రబాబు నాయుడు ఉసుకో అన్నప్పుడు వచ్చి స్టేట్మెంట్ ఇవ్వటం ఇదే. ఈ రాష్ట్రానికి నిజంగా మీరు ఒక డీజీపీగా పనిచేస్తే ఒక ఎమ్మెల్యేలు బరితెగించి ఇష్టం వచ్చినట్టుగా మహిళల మీద లైంగిక వేధింపులు చేస్తుంటే ఏమయ్యా డీజీపీ ఉన్నావా? అప్పుడు డ్యూటీలో ఉన్నావా లేదంటే డ్యూటీలో లేవా? ఊరికి స్టేట్మెంట్లు ఇవ్వడానికి జైలుకు వెళ్ళక తప్పదంట. ఫోటోలు వీడియోలు సోషల్ మీడియాలో కులాల మధ్య చిచ్చు పెట్టేలా అంట. ఏమయ్యా డీజీపీ, ఏదైతే అయోధ్యకు 1,00,000 లడ్లు పంపించారు, జంతువులు కొవ్వు కలిసింది. ఎవడయ్యా రెచ్చగొట్టేట్టు వ్యాఖ్యానాలు చేసింది? ఏం డీజీపీ నిద్రపోయావు అప్పుడు? ఊరక రెచ్చగొట్టేలాగా ముందు మీ పోలీసులు వ్యవహరిస్తున్నటువంటి తీరు మీద చర్యలు తీసుకో. మీకు కానీ కనీసం కొంచెమన్నా మీరు డీజీపీగా భావిస్తే ఈ స్టేట్మెంట్లతో ఒరిగేది ఏం లేదు. కానీ సోషల్ మీడియాలో ఎవరు రెచ్చగొట్టేటట్టు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏం బెటరు, ముందు పెట్టే వాళ్ళ మీద చర్యలు తీసుకో నీకు దమ్ముంటే. తెలుగుదేశం అను జనసేన వీళ్ళందరి మీద ఈ స్టేట్మెంట్లకు పరిమితం అయితే కామెడీ పీస్ అవుతారన్న విషయం గుర్తుపెట్టుకోండి.